క్రీస్తు ప్రభు నామంలో వందనాలండి. ఇది నన్ను మనం రూతు తీసుకున్న మంచి తీర్మానం గురించి మనం నేర్చుకుందాం. రూతు గ్రంథం ఒకటో అధ్యాయం పదహారవ వచనంలో రూతు తీసుకున్న మంచి నిర్ణయం గురించి మనం చదువుకుందాం, నేర్చుకుందాం. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బతిమాలకొనవద్దు. నీవు వెళ్ళి చోటకే నేను వచ్చేదను, నీవు నివసించిన చోటనే నేను నివసించేదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందిన చోటనే నేను మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడదును. మరణం తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకపరిచిన యెడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయను గాక అని. అంటే ఇక్కడ రూతు తీసుకున్న నిర్ణయం మనకు చక్కగా చాలా మంచి విషయం కింద మనకి కనపడుతుంది. ఎందుకంటే రూతు అత్తగారికి భర్త చనిపోయాడు, రూతుకి భర్త చనిపోయాడు. అయినప్పుడు కూడా రూతు రూతు అత్తగారు నయోమి ఏం చేసిందంటే, కోడళ్ళారా, మీరు నా కుమార్తెలారా అని సంబోధించి, మీరు మీకు భర్తలు చనిపోయారు కాబట్టి మీరు మళ్ళా మీ ఇంటికి వెళ్ళి మీరు వివాహం చేసుకోండి అని చక్కగా చెప్పి ఇద్దరిని పంపించబోయింది. పంపించబోతే ఒక కోడలు వెళ్ళిపోయింది. వాళ్ళ ముద్దు అత్తగారిని ముద్దు పెట్టుకుని తన వాళ్ళ తల్లిదండ్రులకి వెళ్ళిపోయింది. రూతు మట్టుకి అక్కడే ఉండి, నీ నన్ను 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 ఎక్కడికి పంపించొద్దు, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందిన చోటనే నేను మృతి పొందేస్తాను, మరణం తప్ప నిన్ను నన్ను ఏది వేరు చేయకూడదని ఆవిడ చక్కగా నిర్ణయం తీసుకున్నది. తీసుకున్నట్టు మనకి కనబడుతుంది. ఈ మంచి నిర్ణయం మనకి ఏం అర్థమవుతుందండి అంటే, ఒక అత్తగారిని చూసే కోడలు ఈ రోజుల్లో ఉన్నారంటే చాలా తక్కువనే చెప్పగలరు. కానీ ఈవిడి అత్తగారిని తల్లిలా భావించి అత్తగారిని ఎంతో అయ్యో అత్తగారికి నా మామయ్య గారు లేరే, వృద్ధాప్యం ఉంది అనుకుని ఈవిడ చేసిన పని ఏంటంటే, నేను నీతోనే ఉంటాను, నేను వేరే చే వివాహం చేసుకుని సుఖపడి కంటే నిన్ను ఆదరించేవాళ్ళు నీకు కొడుకులు కానీ కూతురు కానీ ఎవరు లేరు కాబట్టి, ఇంకా నీకున్న ఇద్దరు కొడుకులు చనిపోయారు కాబట్టి నేనే నీ కూతురుగా ఉండి నీ కోడలైనా కూతురునైనా నేనే ఉండే నీకు సహకరించాలని మంచి ఉద్దేశం తీసుకుని నేను మా అమ్మగారింటికి వెళ్ళను అని చక్కగా తన తల్లి పట్ల ఎలాగైతే శ్రద్ధ తీసుకుని ఆ కూతురు ఆలోచిస్తుందో, అలాగే ఈ రూతు కూడా తన అత్తగారి దగ్గర చక్కగా శ్రద్ధగా తన అత్తగారి పట్ల ఎంతో విశ్వాసంతో పనిచేస్తూ వ్యవసాయం పనికి వెళ్ళి పరిగె ఏరుకుంటూ చక్కగా అత్తగారిని పోషించుకుంటూ ఉంటుండగా ఇలాంటి మంచి పనికి దేవుడు సహకరిస్తాడంటే చక్కగా సహకరించాడు. చక్కగా సహకరించి ఏం చేసాడు? మంచి ఆ ఊళ్ళో మంచి ధనవంతుడైన ఒక బోయాజు అనే వ్యక్తికి దేవుడు కరుణించి ఆమెకి మళ్ళా వివాహం దేవుడు చేసాడు. అంటే మానవులుగా మనం ఏమన్నా వదులుకుంటే ఇంకా మనకి రాదేమో, నష్టమైపోద్దేమో అనుకుని మనం అత్తగారిని వదిలి వెళ్ళిపోయి, ఏ కోళ్ళనైతే అత్తగారిని వదిలి వెళ్ళిపోయి తన సుఖం కోరుకున్నాం. కానీ అత్తగారు సుఖం కోరి అత్తగారిని తల్లిలా భావించి చక్కగా ఆవిడ రూతు అత్తగారిని ఆదరించింది కాబట్టి ఆవిడకి వచ్చే లాభం ఏంటంటే చక్కగా ఆవిడకి మంచి ఆ ఊళ్ళో ధనవంతుడైన ఒక బోయజు అనే వ్యక్తి అతను వివాహం చేసుకున్నాడు. ఇంకా అదే కాకుండా ఆవిడ యేసు వంశావళిలో చేర్చబడ్డ పితృరాలు అయిందన్నమాట ఆవిడ. యేసుప్రభు వంశావళిలో ఓ పితృరాలు అయింది. ఎందుకంటే అంత గొప్ప పని ఆ రూతు చేసింది కాబట్టి ఈనాడు కూడా మనం కూడా మంచి తీర్మానం తీసుకుంటే మన విషయంలో కూడా దేవుడు మంచి తీర్మానం తీసుకుని మనం కొన్ని కొన్ని చెడులు వదులుకుంటే, కొన్ని కొన్ని మంచి తీర్మానం తీసుకుని మనం మొదలు పెట్టుకోగలిగితే మన జీవితాల్లో కూడా దేవుడు రూతు పట్ల చేసినట్లే మన పట్ల కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇంకా మనం చూసుకుంటే రూతు విషయంలో రూతు అనేక మందికి మాదిరికరంగా ఉన్నది. ఎందుకంటే ఈనాడు తల్లిని ప్రేమించే కొడుకున్నారు, తల్లిని ప్రేమించే కూతురున్నారు తప్ప అత్తను ప్రేమించే కోడలు కానీ అత్తను ప్రేమించే అల్లుళ్ళు కానీ ఈ లోకంలో చాలా తక్కువ ఉన్నారు. కానీ అలా కాదు, అలా కాకుండా ఒక కొడుకు తల్లిని ఎంత ప్రేమిస్తున్నాడో అత్తనే కూడా అంతే ప్రేమించాలా అని మనం దీని ద్వారా నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఒక కోడలు తల్లిని ఎంత ప్రేమిస్తుందో అత్తగారిని కూడా అంతే ప్రేమించాలా అని దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే అది ముమ్మాటికి న్యాయం కూడా. ఒక కోడలు తల్లిని ఎంతగా ప్రేమిస్తుందో అంతగానో అత్తగారిని కూడా ప్రేమించడం అది న్యాయం. లోకం లోకం ఏమి నేర్పిందంటే నాకు తల్లి ముఖ్యం తప్ప అత్తగారు ముఖ్యం కాదు అన్న విషయంలో లోకం ఆలోచిస్తూ ఉన్నది. లోక తీరు కూడా అదే విధానంలో ఉన్నది. కానీ దేవుడి దగ్గరికి వస్తే దేవుడి దీవెనలు కావాలన్నా, దేవుడి ఆశీర్వాదాలు కావాలన్నా నీ లోక తీరు, నీ లోక ఆలోచన, నీ లోక పద్ధతిలో కాదు, కానీ దేవుడి ఆలోచనలో, దేవుడి పద్ధతిలో మనం ఆలోచించి దేవుడి ఆశీర్వాదాలు కావాలన్నా, దేవుడి కృప కావాలన్నా, దేవుని కాపుదలు కావాలన్నా మనం దేవుని పట్ల విశ్వాసం కలిగి దేవుడు చెప్పిన మాట ప్రకారం మనం జీవించగలిగితే దేవుడు కృప అంతా మనకు వస్తుందని మనం దీని ద్వారా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా తల్లి ఎంతో అత్తగారు అంతే అనే విషయం మనం తెలుసుకోవాలి. తల్లి ఎంతో అత్తగారు అంత అనే విషయం మనం తెలుసుకుని మనం జీవించగలిగితే చక్కగా దేవుడు సంతోషిస్తాడు. లోకంలో ఉన్నట్లుగా మనం జీవిస్తే అది దేవుడికి సంతోషం కలగ చేయలేదు అని చక్కగా మన రూతు గ్రంథం ద్వారా రూతు తీసుకున్న రూతు తీసుకున్న తీర్మానం చక్కగా దేవుడు దాన్ని ఆమోదించాడు. ఆమోదించి చక్కగా దేవుడు దాన్ని ఆ రూతుని ఆశీర్వదించాడు. అలాగే ఈనాడు కూడా మంచి తీర్మానాన్ని మనం తీసుకోగలిగితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం మంచి తీర్మానం మనం తీసుకోగలిగితే రూతులాగా మన విషయంలో కూడా దేవుడు అనేక ఆశీర్వాదాలు ఇస్తాడని కోరుకుంటూ ఇంతవరకు చక్కగా వాక్యం ఆలకించిన మీకు దేవుని పేరట వందనాలు.